నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to R T V. Real estate గురించి మనం ఎన్ని టాపిక్స్ మాట్లాడినా ఏదో ఒక టాపిక్ అప్డేటెడ్గా వస్తూనే ఉంటుంది. అయితే హైదరాబాద్లో రెండు వేల ఇరవై ఐదులో రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది? సో ఒకవేళ పెట్టుబడి పెట్టాలన్నా లేదా ఏదైనా ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనాలన్నా ఎంతవరకు సేఫ్ ఉంటుంది? రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది? దీని గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు real estate expert Sanjay Nayak గారు ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే. సో నేను ఇంట్రో ఇప్పుడు ఇంట్రోలో చెప్పిన విధంగా హైదరాబాద్లో రెండు వేల ఇరవై ఐదులో రియల్ ఎస్టేట్ ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు?
రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది అంటారు. కానీ నేనేమంటా అంటే రియల్ ఎస్టేట్ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఆరు కాయలు కాదు ముప్పై ఆరు కాయలుగా అవుతుంది. సో ఎందుకు అట్లా అవుతుంది అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ Good News అని చెప్పొచ్చు మనకి. రీసెంట్గా మనకి ఎవరైతే మన సీఎం ఉన్నారో రేవంత్ రెడ్డి గారు దావోస్ విజిట్ చేయడం జరిగింది. సో దాదాపుగా మనకి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్ల పెట్టుబడికి సంబంధించిన ఎంఓయూలు జరిగినాయి.
ఓకే ఓకే
సో ఇంత ఇన్వెస్ట్మెంట్ వస్తున్నప్పుడు ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ అనేది పెరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇదంతా మార్కెట్లో డిస్కషన్ నడుస్తుంది.
డెఫినెట్
ఇక్కడ ఇంకొక పాయింట్, ఇది ఇంపార్టెంట్ పాయింట్, ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్, గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ వస్తుంది అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేదు. ఈ ఏరియాలోనే మొత్తం ఇన్వెస్ట్మెంట్ వస్తుందని చెప్పలేదు ఇంకా.
అవును.
కానీ ఇన్ని కోట్ల సంబంధించిన ఎంఓయూలు అయినాయి, ఇవన్నీ కంపెనీస్ కూడా ఇక్కడ వస్తాయి. నేను గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒక బ్రదర్ లాగా ఒక ప్రొఫెషనల్ ఫ్రెండ్ లాగా చెప్తున్నా, దీన్ని వేరేలాగా తీసుకోవద్దు.
Yes.
నా ఎక్స్పీరియన్స్ అని చెప్తున్నా. ఇలాంటి కండిషన్లు టర్మ్స్ ఎవరు చెప్పరు రియల్ ఎస్టేట్ గురించి. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి.
Okay.
రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు ఎక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు తీసుకెళ్ళి ప్రాపర్టీస్లో పెట్టండి, రిటర్న్స్ అద్భుతంగా వస్తాయి.
Okay. ఓకే.
ఎందుకు పెరుగుతాయి అంటే దానికి ఒక రీజన్ చెప్తా. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అనేది ever green. Hyderabad real estate అనేది పెరుగుతుంది లేదా కొంచెం రోజులు ఆగుతుంది, కానీ కిందికి రాదు.
ఓకే.
ఎందుకంటే గతంలో ఏముండే మనకి ట్వంటీ ట్వంటీ హైటెక్ సిటీ ఇంతలా డెవలప్మెంట్ అవుతుంది అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన తిట్లు మామూలు తిట్లు కాదు, అవునా కదా?
అవును.
మస్తు చెప్తారు ఇవన్నీ అయితే వీళ్ళేదో రాజకీయ లబ్ధి కోసం చెప్తున్నారు అన్నారు.
అవును.
కట్ చేస్తే ఏమైపోయింది, హైదరాబాద్ గ్రో అయిందా లేదా?
డెఫినెట్లీ.
నెక్స్ట్ ఇంకోటి తర్వాత ఏమన్నారు చాలామంది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోతుంది ఇంకా అన్నారు, కొట్టుకపోతుంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇంకా అన్నారు. హైదరాబాద్ ఇక మొత్తం మారుమూల పల్లెటూరులలో ఇంకేం డెవలప్మెంట్ కాదు, తెలంగాణ వెనకబడిపోతుంది అన్నారు. ఇరవై ఏళ్ళు వెనకపోతుంది తెలంగాణ అన్నారు. కట్ చేస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత రియల్ ఎస్టేట్ భూమి ఎంతలా పెరిగిందంటే గతంలో కని విని ఎరగని స్థాయిలో రియల్ ఎస్టేట్ మళ్ళీ భూమి పెరిగింది.
అవును. అవును.
మళ్ళీ తర్వాత ఏమన్నారు, నోట్ బంద్ అన్నారు. నోట్ బంద్ అనగానే అయిపోయింది రా రియల్ ఎస్టేట్ మళ్ళీ ఖతం అన్నారు ఇంకా. కానీ కట్ చేస్తే మళ్ళీ రెండు వేల మనకి ఏదైతే నోట్స్ కట్ అయిపోయినాయో బంద్ అయిపోయినాయో ఆ తర్వాత మళ్ళీ ఏమైంది, మళ్ళీ మార్కెట్ పుంజుకుంది.
తర్వాత మళ్ళీ ఏమన్నారు, కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చింది, కోవిడ్ వచ్చింది, ఇక మాస్కులు పెట్టుకుంటారు అందరు, జనాలు ఎవరు ప్రాపర్టీలు కొన్నారు, ఇంట్లోకి బయటికి రాదు, ఇంకా అయిపోయింది ఇంకా అన్నారు. మళ్ళీ కట్ చేస్తే కోవిడ్ తర్వాత మళ్ళీ రియల్ ఎస్టేట్ జంప్ అయింది. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, ఎలక్షన్ రిజల్ట్ చేంజ్ అయిపోయింది, అయిపోయి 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 రియల్ ఎస్టేట్ అయిపోయింది, రియల్ ఎస్టేట్ అయిపోయింది అన్నారు.
కేసీఆర్ వెళ్ళిపోయాడు, ఇంకా అయిపోతుంది మొత్తం, బంగారు తెలంగాణ పోతుంది.
తర్వాత నెక్స్ట్ ఏమైపోయింది, ఇమ్మీడియట్గా హైడ్రా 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 వచ్చింది. ఈ హైడ్రా వచ్చి డర్ లగ్గా సబ్కు అన్నారు. హైడ్రా దెబ్బతో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది, అది ఇది అన్నారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఇరవై ఐదు నుంచి రియల్ ఎస్టేట్కి మహాదశ పట్టబోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏ పార్టీకి సంబంధించి మాట్లాడట్లే, ఎవరికి ఫేవర్గా మాట్లాడట్లే, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే హైదరాబాద్కున్న పొటెన్షియల్ అలాంటిది.
ఎస్.
ఈ లొకేషన్ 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 మళ్ళీ చెప్తున్నా, ఒక ఏరియా బాగా డెవలప్ కావాలంటే ఫస్ట్ లొకేషనే ఉండాలి, మంచిగా ఉండాలి లొకేషన్. సెకండ్ వచ్చేసి ఏముండాలంటే మనకి అక్కడ కనెక్టివిటీస్ మంచిగా ఉండాలి. థర్డ్ ఏముండాలంటే మనకి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఉండాలి.
ఎస్.
ఫోర్త్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి.
అవును.
ఇది ఎక్కడైతే ఉంటుందో మీరు రాసి పెట్టుకోండి, ఆ ఏరియా వద్దన డెవలప్ అవుతుంది. హైదరాబాద్ మొత్తం తెలంగాణని శాసిస్తుంది. అలా మొత్తం తెలంగాణలో వచ్చే రెవెన్యూ ఒక ఎత్తు అయితే ఓన్లీ హైదరాబాద్ మన ఏరియా ఏదైతే ఉందో అక్కడి నుంచి వచ్చే రెవెన్యూ డబల్ ఉంటుంది.
అవును. అవును. అవును.
సో హైదరాబాద్ లాంటి గడ్డకి రియల్ ఎస్టేట్కి ఎఫెక్ట్ అయిందంటే అన్ని రకాల దాదాపుగా రియల్ ఎస్టేట్లో more than eight hundred and fifty plus industries, ఇట్లా చెప్పొద్దు అని చెప్తున్నా, రోడ్డు మీద పడిపోతాయి. రియల్ ఎస్టేట్ అనేది అంత పెద్ద ప్రొఫెషన్. సో రియల్ ఎస్టేట్ ఎప్పుడు కూడా గ్రో అయితేనే ఉండాలి. రియల్ ఎస్టేట్లో ఉన్నంత ఇన్కమ్ ప్రపంచంలో ఏ ఇండస్ట్రీలో లేదు.
డెఫినెట్లీ.
సో రియల్ ఎస్టేట్లో అత్యంత ఇన్కమ్ ఉండడం వల్లనే గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో వస్తుంది. అదేవిధంగా ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఎక్కువ ఇన్కమ్ ఉండడం వల్ల అన్ని రకాల పెట్టుబడులు రియల్ ఎస్టేట్తో టైప్ అయి ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైనా సరే ఒక పెట్రోల్ రేటు పెరిగితే అన్ని రకాల సంబంధించిన సరుకుల రేట్ ఎట్లయితే పెరుగుతుందో సో రియల్ ఎస్టేట్ కూడా అంతే. సో కొన్ని రోజులు మార్కెట్
ఓకే. బట్ ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఫ్లాట్ మీద పెడితే బెటర్ అంటారా, ప్లాట్ మీద పెడితే, దేనిపైన పెట్టుబడి పెడితే ఇంకొంచెం రెట్టింపు లాభం దేనిపైన వస్తుంది అంటారు?
ఇన్వెస్ట్మెంట్లో టైప్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఏంటంటే మన రిక్వైర్మెంట్ ఏముందన్నది ఫస్ట్ చూడాలి. అంటే మీరు ఎందుకోసం ప్రాపర్టీలు కొంటున్నారు అన్నది మీకు క్లారిటీ ఉండాలి. చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది కానీ క్లారిటీ ఉండదు.
అవును.
సో కొందరి దగ్గర క్లారిటీ ఉంటుంది, డబ్బు కూడా ఉంటుంది. క్లారిటీ లేని వాళ్ళకి మాలాంటి వాళ్ళు క్లారిటీ ఇస్తారు. ఒకటి ఏంటంటే what is your purpose of investment, ఎందుకోసము? ఇక్కడ కొందరు ఏమంటారు, అసలు ఇల్లులే కొనొద్దు, రెంట్కే ఉండడం మంచిది అంటారు. ఇంకా కొందరు ఏమంటారు, ఆ రెంట్కుండి ఆ పైసలు ఏదో బ్యాంక్లో వేసుకో, లేదా ఎఫ్టీలు వేసుకో, నిఫ్టీలు వేసుకో, ఈ మ్యూచువల్ ఫండ్లో పెట్టుకో, ఇట్లాంటి అన్నీ లంబా చూడ చెప్తారు.
అవును.
ఇవన్నీ అవన్నీ పట్టించుకుంటే మనం ఆగమైపోతాం.
అవును. అవును. నాకు కూడా సేమ్ అదే చెప్తారు.
అన్నీ చెప్తారు. ఎవరు ఇప్పుడు ఇంకోటి ఏమైపోయిందంటే, టు బి ఫ్రాంక్ ఇట్లా మాట్లాడదు కానీ ఈ పాడ్కాస్ట్లు ఇవి ఎక్కువైపోయేసరికి కూడా ఏమైపోయిందంటే జనాల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు ఏది పడితే అది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, సొంత ఇల్లు ఎప్పుడైనా సొంత ఇల్లే, అది ఇచ్చే సాటిస్ఫాక్షన్ ఏది ఇయ్యదు. సో ఇల్లు ఉండాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు మన దగ్గర అంత బడ్జెట్ లేనప్పుడు మనం ఏం చేస్తారు, కొందరు బ్యాంక్ లోన్కి వెళ్ళి లోన్లు తెచ్చుకొని కొంటారు.
డెఫినెట్లీ.
కొందరు ఏం చేస్తారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో వేరే వేరే స్టేట్ నుంచో చాలా సిటీకి చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఉండాలన్నప్పుడు వాళ్ళకు వచ్చే ఇన్కమ్ని బేస్ చేసుకొని వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. నా దగ్గర ఉన్న బడ్జెట్కి కొంచెం లోన్ అమౌంట్ కలుపుకుంటే నేను ఈజీగా ఈఎంఐ కట్టగలుగుతా, ఎలాంటి ఇబ్బంది లేదు, ఈ జాబ్ పోయినా సరే మినిమం ఇన్కమ్తో నేను రొటేట్ చేయగలుగుతా అనుకున్న వాళ్ళు ఆఫీస్ స్పేస్కి నియర్ బై ఉండాలి, ఆఫీస్కి పెద్ద ట్రావెల్ చేయాల్సిన పని లేదు, ఉండొద్దు అనుకునే వాళ్ళు ఏం చేస్తారు, నియర్ బై ఉన్న అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ కొనడానికి చూస్తారు. దాంట్లో ఎందుకు కొంటారు? సేఫ్టీ సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది దాంట్లో, అందుకని చెప్పి దానికి ప్రిఫర్ చేస్తారు. కమ్యూనిటీ కూడా చూస్తారు కొందరు. సో ఆ కమ్యూనిటీ మంచిగా ఉంటుంది, మనకు అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ నియర్ బై ఉన్నాయి కదా, దూరం ఎందుకు వెళ్ళడం లే అనుకుని దానికి ప్రిఫర్ చేసే వాళ్ళు దాంట్లో వెళ్తారు.
అవును.
లేదు మన దగ్గర అంత బడ్జెట్ లేదు, మనం అంత ఇన్వెస్ట్మెంట్ చేయలేమన్నప్పుడు ఏం చేస్తారు, కొందరు ఏమంటారు, నాకే ఓన్గా ఇండిపెండెంట్ హౌస్ ఉండాలని చెప్పి ఆ ఏరియాకు పది ఇరవై కిలోమీటర్ రేడియస్లో ఇండిపెండెంట్ హౌస్ కొనడానికి చూస్తారు. ఇప్పుడు ఇల్లు కొనలేను, ఫ్లాట్ కొనలేను అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సిటీ దాటి బయటికి వెళ్ళి ఓపెన్ ప్లాట్లు కొంటారు, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇంకా కొందరు ఏమంటారు, ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది, లేదా ఒక ఫ్లాట్ ఉంది, లేదా ఆల్రెడీ మనకు మంచి జాబ్ ఉంది, కొంచెం ఇన్కమ్ స్టేబుల్ ఇన్కమ్ ఉంది అన్నప్పుడు ఏం చేస్తారు, కొంచెం లంసమ్ అమౌంట్ ఉంటే బయట అంటే సిటీ దాటి బయటికి వెళ్ళి అగ్రికల్చర్ ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో దేని దానికి డిఫరెన్స్ ఉంటుంది, ఇది ఎక్కువ ఇది తక్కువ, ఇది పనికిరాంది బేకార్ అని అంటే కొనేటోళ్ళందరూ పిచ్చోళ్ళు కాదు కదా.
అంటే ఇప్పుడు ఫ్లాట్ కొన్నప్పుడు కమ్యూనిటీలో కొన్నా కూడా ఒక పదేళ్ల తర్వాత కొన్నదానికన్నా వాల్యూ తగ్గుతుంది అని అంటారు. అదే ఇప్పుడు ల్యాండ్ కానీ ఇలాంటి ఏదైనా మీరు అగ్రికల్చర్ అన్నారు, అది రెట్టింపు అవుతుంది అని అంటూ ఉంటారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అది.
సో ఇది ఎంతవరకు నిజమంటారు?
ఎందుకంటే ల్యాండ్కి ఏంటంటే రూపాయి ఖర్చు ఉండదు మీకు. ఒక్కసారి మీ హద్దులు మీ బార్డర్ క్లియర్ ఉందా, మీ టైటిల్ మీకు క్లియర్ ఉందా, దానికి ఏంటంటే మీరు రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. అది ఎప్పటికీ ఇంకా ఉల్టా దాని నుంచి డబ్బులు ఎట్లా వస్తాయి మనకంటే, ఒకవేళ అగ్రికల్చర్ ఉందనుకోండి, రైతులు కౌలు చేసుకొని తీస్తారు, అక్కడ నుంచి డబ్బులు వస్తాయి.
అవును అవును.
లేదా కొందరు ఏం చేస్తారు, దాని మీద లోన్లు తెచ్చుకుంటారు, ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. లేదా దాన్ని మార్టిగేజ్ చేసి అమౌంట్ తెచ్చుకుంటారు. ఇంకా కొందరు ఏం చేస్తారు, దానిలో ఏదైనా తోట లాంటిది మెయింటైన్ చేసి అట్లా డబ్బులు సంపాదిస్తారు. ఇంకోటి ఏంటంటే ప్రాపర్టీ అనేది ఏంటంటే ఒక్కసారి దానికి ఏమైనా గడ్డి చెట్లు మొలిచినా ఒకసారి బ్లేడ్ కొడితే మొత్తం క్లీన్ అయిపోతుంది, దానికి పెద్ద ఖర్చు ఉండదు. కాబట్టి అది రిటర్న్స్ ఎక్కువ రావడానికి ఉంటుంది. సో ఇప్పుడు అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఏంది మనం ఉండడానికి, అండ్ అఫ్కోర్స్ టైం గడిచే కొద్ది ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ ఇల్లు పాతగా అయ్యే కొద్దీ రేట్ తక్కువ అవుతుంది. అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ల్యాండ్ ప్రైజే ఎక్కువ ఉంటుంది, ల్యాండ్ని బేస్ చేసుకునే ప్రైస్ అనేది పెరుగుతుంది. ఒక్కొక్కసారి లొకేషన్ మంచిగా ఉంది అన్నప్పుడు, క్వాలిటీ కన్స్ట్రక్షన్ మంచిగానే ఉంది అన్నప్పుడు ప్రైస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మెయిన్ సిటీకి దగ్గరలో ఐదు వేలు ఏడు వేలు రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కొన్నారనుకోండి, ఒక ఐదు సంవత్సరాల అయిన తర్వాత అది పదివేలు కూడా అవుతుంది. అలా పెరగలేదు అని కూడా ఏం లేదు, అది కూడా పెరుగుతుంది. అది ఏం డిపెండ్ అవుతుంది ఏరియాని బట్టి, వాళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ని బట్టి మారుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
సో మన డెసిషన్ ఏముంది, మన థాట్ ప్రాసెస్ ఏముందన్నది చూసుకోవాలి. సెకండ్ మనం ఎంత ఎఫర్ట్ చేయగలుగుతామన్నది చూసుకోవాలి.
ఓకే.
థర్డ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకవేళ మనం రిటర్న్స్ పరంగానే చూస్తే కనుక ఎంత టైం వెయిట్ చేయగలుగుతామన్నది చూసుకోవాలి. ఇవి క్యాలిక్యులేషన్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ తీసుకోవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంటే ఎప్పటికైనా కూడా ఏంటంటే మనం లొల్లి చేస్తే మనకి ఇంట్లో ఏదైనా పిల్లలు ఏమైనా ఇబ్బంది పెట్టినా కూడా కింద వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, పెద్ద వాళ్ళ పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, పైన వాళ్ళకి, ఇలాంటివన్నీ ఉంటాయి.
సో కొందరు వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టు, వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు, వాళ్ళ పర్పస్ తగ్గట్టు ఇది మారుతూ ఉంటుంది అనమాట. సో ఏదైనా సరే ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, సొంత ఇల్లు ఉండడం అనేది అది ఎప్పటికైనా great asset.
Yes. Okay, done. So ఇంతకుముందు మీరు అన్నట్లు రెండు వేల ఇరవై ఐదులో మనం కళ్ళు మూసుకొని హైదరాబాద్లో ఏదైనా కూడా ప్లాట్ కానీ ప్లాట్ కానీ ఎనీథింగ్ ఏదైనా కొనొచ్చు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కొనవచ్చు. ఎవరన్నా వస్తారు, రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఆగమైపోయింది అంటే మంచిది, చాలా మంచి వార్త ఇది. రియల్ ఎస్టేట్ ఆగమైపోయింది కదా, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, మీరు కొనాలనుకుంటున్నారు కదా, కొనాలనుకున్నప్పుడు మీ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు మీరు వెళ్ళి కొనండి. మార్కెట్తో మీకు ఏం సంబంధం? అమ్మాలి అనుకున్నప్పుడు మార్కెట్తో సంబంధం ఉంటుంది. అమ్మడం అనేది రియల్ ఎస్టేట్ అంటే ఏంది, పేరులోనే ఉంది రియల్ ఎస్టేట్, నిజమైన స్థిరమైన ఆస్తి అని అర్థం.
ఎస్.
సో ఎప్పుడైనా కానీ మనం ఈరోజు ప్రాపర్టీలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక పదేళ్ళకు ఐదేళ్ళకు అప్రిషియేషన్ అనేది వస్తుంది ఖచ్చితంగా.
అవును.
మార్కెట్ ఎప్పుడు పడిపోవడం, మార్కెట్ ఎప్పుడు ఇట్లనే ఉంటుంది అని ఉండదు. ఎందుకంటే ఇదే హైటెక్ సిటీలో, ఇదే మనకి సంబంధించిన జయబేరి వాళ్ళకి సంబంధించింది మురళీమోహన్ గారు చాలాసార్లు చెప్పారు, ఏడు వందల యాభై రూపాయల గజం అమ్మింది, ఇవాళ రెండున్నర నుంచి మూడు లక్షల రూపాయలు గజమైంది.
అవును.
ఇవాళ హైదరాబాద్ నుంచి ఓఆర్ఆర్ లోపల ఎక్కడైనా చెక్ చేసుకోండి మీరు, రేటు పెరిగిందా తగ్గిందా గత పది సంవత్సరాలలో, నెక్స్ట్ పది సంవత్సరాల్లో పెరుగుతుందా తగ్గుతుందా చెక్ చేసుకోండి. అండ్ మళ్ళీ ఒక పాయింట్ చెప్తున్నా ఇక్కడ, హైదరాబాద్ సరౌండింగ్లో అంటే మన ఏవైతే Telangana, Andhra Pradesh different different state నుంచి రానున్న పది సంవత్సరాలలో హైదరాబాద్కు వచ్చే మైగ్రేషన్ అంటే వలస వచ్చే వాళ్ళు ఎంత శాతం పెరగబోతున్నారు అంటే అరౌండ్ ఫార్టీ పర్సెంట్ పెరగబోతున్నారు.
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు కోటి మంది ఉన్నారంటే దాదాపు ఇంకో యాభై లక్షల మంది వస్తారు.
అవును అవును.
ఇప్పటికే ఇంత ట్రాఫిక్ ఉంటే
Yearly ten lakhs minimum ten lakhs members వస్తున్నారు, సెటిల్ అవుతున్నారు.
సో పెరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే యావరేజ్గా ఫైవ్ ల్యాక్స్ వేసుకోండి ఇయర్లీ, యావరేజ్గా five lakhs into ten years ఎంత అయిపోయింది, ఫిఫ్టీ ల్యాక్స్ అయిపోయింది కదా.
అవును
సో ఫిఫ్టీ ల్యాక్స్ పెరిగినప్పుడు వాళ్ళకి ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని రోడ్ కనెక్టివిటీస్ ఉండాలి, ఎన్ని రకాల ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎన్ని రకాల డెవలప్మెంట్ అవుతుంది.
అవును.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా ఒక సిటీ బాగా ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది అంటే అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే ఉన్న వాళ్ళ కంటే బయటకి ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయో, ఎప్పుడైతే బయటికి జనాలు వస్తారో అప్పుడు బాగా డెవలప్ అవుతుంది. సో ఇవాళ హైదరాబాద్ కూడా అట్లనే డెవలప్మెంట్ అయింది.
ఓకే.
హైదరాబాద్లో ఇప్పుడు మనకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఇక్కడ ఉన్నారు, వరల్డ్ వైడ్గా ప్రపంచ దేశాల్లో అన్నీ కూడా ఇవాళ హైదరాబాద్ సైడ్ చూస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి. సో రాబోయే రోజులలో హైదరాబాద్ మార్కెట్ అనేది మళ్ళీ బూమ్ కాబోతుంది. కాబట్టి హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నప్పుడు ఎవ్వరు చెప్పేది వినకండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయా, మీ పిల్లల కోసమా, లేదా మీ ఫ్యామిలీ కోసము, లేదా మీ రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలి, మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందాలి, మీరు డబ్బు నుంచి డబ్బు సృష్టించాలంటే భూమి మీద పెట్టుబడి పెట్టండి. భూమి మీద పెట్టుబడి పెట్టడం, ప్రాపర్టీ కొన్నాం ఆగమైన వాళ్ళు అని ఎవరు ఉండరు.
అవును
ఒక్కటేంటంటే రైట్ లొకేషన్ చూస్ చేసుకోవడం, రైట్ బిల్డర్ని చూస్ చేసుకోవడం, అండ్ అక్కడ ఏమేమి చూసుకోవాలి ఏంటనేది రియల్ ఎస్టేట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని ఉంటాయి.
అవును.
అవి బేసిక్ గనక మనం తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది ఎప్పటికైనా సేఫే. సరే, ఈరోజు రియల్ ఎస్టేట్ పడిపోయింది, మార్కెట్ లేదనుకుందాం, ఇప్పుడు కొనలేరు. రెండేళ్ళకో మూడేళ్ళకో ఐదేళ్ళకో పికప్ అవుతుంది కదా.
అప్పుడు ఖచ్చితంగా రేట్ పెరుగుతుంది కదా.
డెఫినెట్లీ.
రియల్ ఎస్టేట్లో రేటు పెరిగే ముందు అమ్మ రేపటి నుంచి నేను రేటు పెరుగుతున్నా ఇవాళ వచ్చి కొనుక్కొని ఎవరైనా చెప్తారా కదా.
ఎవరు చెప్పరు
కాబట్టి ప్రాపర్టీస్లో కొనాలి. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే త్రీ ఫోర్ ఇయర్స్ కొంచెం స్లోగా ఉంటుంది, తర్వాత ధన్యమని జంప్ అవుతుంది రియల్ ఎస్టేట్లో. అరే మొన్నటిదాకా ఏం లేకుండా ఈడ మీరు హైదరాబాద్ చాలా మందిని చూసుంటారు, మీ ఆఫీస్లో కూడా అడగండి కావాలంటే.
అవును. అవును.
హైదరాబాద్ నేను వచ్చినప్పుడు ఏముండే అన్న, ఇగో ఈ కూకట్పల్లి చుట్టూ ఏం లేకపోతుండే, ఈ హైటెక్ సిటీ ఇగో నా ముంగట అవుటర్ రింగ్ రోడ్ వేసారు, అరే నా ముంగట వేసిరు అన్న సైబర్ టవర్ ముంగట మెట్రో రైలు నా ముంగట వేసిరు అంటారు.
అవును. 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 నేను కూడా ఇలా చాలా విన్నాను.
నీ ముంగట వేసిరు అయ్యా మొగాయనా, మరి నువ్వేం చేసినావు అప్పుడు?
ఉమ్.
మనం ఏంటంటే అందరు చెప్పేది వింటాం, నా ముంగటైంది నా ముంగటైంది, కానీ అప్పుడు అవుతుంది అన్నప్పుడు గుర్తించి కొనాలి.
అవును. అరే అప్పుడు కొంటే బాగున్నే అని అనుకుంటూ ఉంటారు చాలా మంది. అవును.
కాబట్టి ఎప్పుడైనా సరే డెవలప్మెంట్ ఎప్పుడైనా కానీ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే రోడ్లు ఖరాబ్ అయి ఉంటాయో, రోడ్లు ఇంకా మంచి రోడ్లు పడాయో అప్పుడే మనం కొనాలి.
ఉమ్. ఉమ్.
ఇంకొక పాయింట్, ఎక్కడైతే సిటీ ఎండ్ అవుతుందో, ఎక్కడైతే లైట్లు ఆఫ్ అవుతున్నాయో అక్కడ నుంచి నేను చెప్తున్నా, మళ్ళీ రాసి పెట్టుకోండి మీరు, అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేయండి.
ఓకే. ఓ
ఎక్కడైతే ఎయిర్పోర్ట్ ఉంటుందో ఎయిర్పోర్ట్కి వంద కిలోమీటర్ రేడియస్లో ఎప్పటికైనా పెరుగుతుంది.
ఎందుకంటారు? ఓకే, అక్కడ ఇంకా ఎక్కువ పెరుగుతుంది అంటారా సిటీలో కన్నా?
ఎయిర్పోర్ట్ నుంచి వంద కిలోమీటర్ రేడియస్ అంటే అది సిటీ కావచ్చు, సిటీ బయట కూడా కావచ్చు, వంద కిలోమీటర్ రేడియస్లో గుడ్డిగా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా పెరుగుతుంది, కాదు అనే సమస్యనే లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకు పెరుగుతుంది అంటే ఎప్పుడైతే కనెక్టివిటీస్ అంటే ఎయిర్పోర్ట్ ఉందంటే దాని అర్థమైంది రోడ్ కనెక్టివిటీ సూపర్ ఉంటుంది, దానికి ఎలాంటి డౌట్ లేదు.
డెఫినెట్లీ. అవును.
ప్లస్ మన హైదరాబాద్కి ఇంకోటి ఏంటంటే రైల్వే కనెక్టివిటీస్ కూడా ఉన్నాయి.
అవును.
సో ఈ మూడు కనెక్టివిటీస్ ఎక్కడ సైడ్ ఎక్కువ ఉన్నాయి, ఎక్కడ మనకి ఈజీ యాక్సెస్ ఉంది, అది చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఫ్యూచర్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి.
ఉమ్.
కాబట్టి మళ్ళీ చెప్తున్నా, రోడ్లు ఎండ్ అయ్యే దగ్గర అంటే రోడ్లు బాలేని రోడ్లు ఉన్న ఏరియాలలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
ఉమ్.
సెకండ్ సిటీ ఎండ్ అయ్యే దగ్గర చేయాలి, లైట్లు ఎండ్ అయ్యే దగ్గర చేయాలి, అండ్ ఎయిర్పోర్ట్కి వంద కిలోమీటర్ రేడియస్లో ఉండాలి, అండ్ మున్సిపాలిటీ లిమిట్స్కి దగ్గరలో ఉంటే ఇంకా బెటర్, తొందరగా అప్రిషియేషన్ రావడానికి ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే. ఇప్పుడు ఒక కొత్త పాయింట్ తెలుసుకున్నా యాక్చువల్ నేను.
ఫైనల్ పాయింట్ ఇంకోటి కూడా చెప్తా మీకోసం.
ఉమ్. ఓకే.
మీ వెంచర్ ముందు నుంచి కానీ లేదా మీరు ఒక ఏరియాలో ప్రాపర్టీ కొనాలన్నప్పుడు ఆ ఏరియాలో నుంచి ఒక పెద్ద రోడ్ వెళ్తుంది అంటే ఆ రోడ్డు మీదకి బస్సులు పోతున్నాయా, ఆ రోడ్డు వద్దన్నా రేట్లు పెరుగుతాయి, బస్సులైనా కానీ పోతుండాలి.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
మనం చూసుకోవాల్సింది ఏంటంటే కొన్ని జోన్స్ ఉంటాయి, ఈ జోన్స్ చెక్ చేసుకోవడం. ఇప్పుడు హైదరాబాద్లో భయం పుట్టింది కాబట్టి ఈ చెరువులు, కుంటాలు, నాలాలు ఏమైనా ఉన్నాయా లేదా ఇవి చెక్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే అద్భుతమైన అప్రిషియేషన్ వస్తుంది.
అవును. ఉమ్. ఓకే.
ఎందుకంటే నేను చూస్తున్న రియల్ ఎస్టేట్లో గత ఏడు సంవత్సరాలుగా కొన్ని వందల ప్రాపర్టీ సేల్ చేసిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, కొన్ని వేల క్లయింట్స్తో నేను డిస్కస్ చేసి వాళ్ళ దగ్గర నేను ఎక్స్పీరియన్స్ పొందింది మీకు చెప్తున్నా.
ఉమ్.
నా దగ్గర more than thirteen thousand contacts ఉన్నాయి, అన్నోన్ పీపుల్ వాళ్ళందరూ.
okay. ఉమ్. ఓకే.
సో ఇంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా కాబట్టి నేను చెప్తున్నా కదా, ప్రాపర్టీ కొనాలన్నప్పుడు ఎవరన్నా రియల్ ఎస్టేట్లో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అనుభవం ఉన్న వాళ్ళతో పోయి అడగండి ఈ టైంలో ప్రాపర్టీలు కొనాలా వద్దా. ఆయన ఏం చెప్తారు తెలుసా, సూపర్ టైం ఇది కొను అంటారు.
ఉమ్. ఉమ్.
మార్కెట్ పడిపోయింది, డల్ అయింది, స్లో అయింది అంటారు కదా, అది కొందరికే.
అవును.
కానీ కొందరికి ఏమైందంటే ఈ మార్కెట్ డౌన్ ఉంది, స్లో ఉందని గ్రహించి లక్షల కోట్లు వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి రొటేట్ చేసుకుంటున్నారు ఆల్రెడీ.
తెలివి తెలివైన వాళ్ళైతే ఇప్పుడు కొంటారు. అవును. అవును.
తక్కువలో వస్తాయి, ఛాన్స్ ప్రాపర్టీలు దొరుకుతాయి, మంచి మంచి ఫేసింగ్లో దొరుకుతాయి, మంచి మంచి ఏరియాలో దొరుకుతాయి, మంచిగా నెగోషియేషన్ చేసి కొనవచ్చు అని చెప్పి చాలామంది కొంటున్నారు.
అవును. ఉమ్.
మార్కెట్ ఎట్లా ననుండని కొట్టుకోని మొత్తం మార్కెట్, I don't care, మాకు సంబంధమే లేదు, ఏమున్నా సరే మేమైతే అమ్ముతూనే ఉంటాము, మాకు సంబంధమే లేదు, మార్కెట్ ఎట్లుందో లేచింది పడింది మాకు సంబంధం ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇంపార్టెన్స్ ఏంది, ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నది మేము ఎడ్యుకేట్ చేస్తాం కస్టమర్కి.
ఎస్.
అండ్ మీ పెట్టే ప్రతి రూపాయికి వాల్యూ యాడ్ చేసే విధంగా మేము సర్వీస్ ఇస్తాం. దాని నుంచి మీరు అప్రిషియేషన్ పొందుతారు, రిటర్న్స్ పొందుతారు.
ఓకే.
అంటే కొనమన్నంత మాత్రాన ఎవరు కూడా అంత పిచ్చోళ్ళు కూడా కాదు, ఎవరో చెప్తున్నారని బ్లైండ్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. అక్కడ రియాలిటీలో జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఒకరిని మోసం చేసేంత తెలివి మనకు ఉందనుకుంటాం మనం, అవునా కదా? కానీ మనకన్నా తెలివైన వాళ్ళు బయట మార్కెట్లో ఉన్నారు.
ఉంటారు ఖచ్చితంగా.
కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మనం ఒకరిని మోసం చేయడం అంత ఈజీ కాదు. ఎవరు మోసపోయేంత తక్కువలో ఎవరు లేరు, పాలు తాగి పడుకునేంత చిన్నపిల్లలు ఎవరు కాదు మనం ఏది చెప్తే అది బ్లైండ్గా నమ్మడానికి.
అవును.
కాబట్టి రియాలిటీని మనం యాక్సెప్ట్ చేసి రియాలిటీకి ఎంత దగ్గర ఉందన్నది చూసుకోవాలి. కొందరు ఏంటంటే గాల్లో మెడలు కడతారు, ఊళ్ళో మెడలు కట్టి చేతిలో పంచభూతాలను చూపిస్తారు, ఇది అంటారు కదా, మొత్తం వైకుంఠం చూపిస్తారని చెప్పి ఇలాంటివన్నీ చెప్తుంటారు.
అవును, నాకు తెలిసి మీ దగ్గరకు చాలా మంది వస్తుంటారు అలాంటి వాళ్ళు.
సో అలాంటివి ఏదో గాల్లో మాటలు చెప్పేది కాకుండా నేను చెప్పినట్టు కొన్ని ప్రాక్టికల్గా జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయా లేదా, ఈ పారామీటర్ని బేస్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఒకరోజు Sanjay Nayak అని ఒక తమ్ముడు మంచిగా చెప్పిండ్రా అన్న ఫీలింగ్ మీకు లైఫ్ టైం ఉంటుంది.
ఓకే. సో అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది గోల్డ్ మీద కూడా, అంటే ఇప్పుడు ల్యాండ్ మీద పెట్టడం కన్నా కూడా గోల్డ్ మీద పెడితే బెటర్, ఎందుకంటే వన్ ల్యాక్ అయిపోతుందేమో, సో ఫ్యూచర్లో పనికొస్తుందని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకేం చెప్తారు?
గోల్డ్ గోల్డే, ల్యాండ్ ల్యాండే. ల్యాండ్ అనేది గోల్డ్ కన్నా ఎక్కువైంది, విలువైనది. అఫ్కోర్స్ గోల్డ్ని తక్కువ చేసి మాట్లాడడం కాదు, గోల్డ్ కూడా గత ఇరవై సంవత్సరాల్లో పోలుచుకుంటే సూపర్గా పెరిగింది. కానీ ల్యాండ్ కూడా చూడండి ఇరవై సంవత్సరాలు ఎంత పెరిగిందో. సో ఒకటేసారి కొందరు ఏం చేస్తారంటే ఇన్వెస్టర్స్
అంటే మీరు ఒక ఎక్స్పర్ట్ గా దేంట్లో పెడితే బెటర్ అంటారు? బంగారం మీద లేదా ల్యాండ్ మీద, లేదా రెండు ఈక్వల్ అంటారా? ఏం చెప్తారు?
ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ దగ్గర ఒకవేళ అంటే అమౌంట్ ఉంది, మీరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతాం అన్నప్పుడు seventy to eighty percent real ఎస్టేట్లో పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే ప్రపంచంలో అందరూ పెద్ద పెద్ద వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళందరూ అవే చేస్తారు. Seventy percent real estate investment చేయండి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మిగతాది స్ప్రెడ్ చేసుకోండి. మీరు మ్యూచువల్ ఫండ్స్ అంటారా, గోల్డ్ అంటారా, ఇంకోటి అంటారా, ఇంకోటి అది మీ డిపెండ్స్ అది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద రియల్ ఎస్టేట్ ఉండాలి. ఎందుకంటే ల్యాండ్.